డియర్ ఫ్రెండ్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఈ పర్టికులర్ వీడియోలో డాక్టర్ మన్మోహన్ సింగ్ పద్నాలుగవ ప్రైమ్ మినిస్టర్ గురించి మనం తెలుసుకుందాము. సో తొంభై రెండు సంవత్సరాలు అతను జీవించాడు. కాబట్టి చాలా ఎకనామిస్ట్గా ఉండి మంచి పరిపాలన అందించిన వ్యక్తిగా అందరి మన్ననలను పొందగలిగాడు డాక్టర్ మన్మోహన్ సింగ్. ఈ డాక్టర్ మన్మోహన్ సింగ్ మామూలుగా కాంగ్రెస్ గవర్నమెంట్లో, యూపీఏ గవర్నమెంట్లో సో యాదృచ్ఛికంగా తను ప్రైమ్ మినిస్టర్ కావడం మనం గమనించాము. ఈ పది సంవత్సరాలు కూడా టూ టర్మ్స్లో కూడా తనదైన శైలిలో చాలా చక్కగా రాణించగలిగాడు. సో అతని గురించి డీటెయిల్గా తెలుసుకుందాము ఈ పర్టికులర్ వీడియోలో. ఈ ఇంతకుముందే మనం చెప్పినట్టు పద్నాలుగవ ప్రధానమంత్రిగా ఉన్నారు. తర్వాత ఈ పర్టికులర్ మన్మోహన్ సింగ్ ఆహయాంలోనే ఈ highest growth rate seven point seven percent ఉంది. తర్వాత టూ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి రీచ్ అయింది. కాబట్టి ఇది చాలా గొప్ప విశేషంగా మనము భావించవచ్చు. మన్మోహన్ సింగ్ మామూలుగా మనం చూసినట్లయితే సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డాక్టర్ సింగ్ భారత ప్రభుత్వంలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో సలహాదారుగా చేరారు. తర్వాత దీని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆర్థిక మంత్రిత్వ శాఖలో ప్రధాన ఆర్థిక సలహాదారులుగా నియమితులయ్యారు. తన కెరీర్లో డాక్టర్ సింగ్ ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శి, ప్రణాళిక సంఘ డిప్యూటీ చైర్మన్, భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, ప్రధానమంత్రి సలహాదారుగా మరియు విశ్వవిద్యాలయ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్ వంటి అనేకమైనటువంటి ముఖ్యమైన పదవులను యూజీసీ చైర్మన్గా నిర్వహించారు. సో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, సో ఇవి చాలా కీలకమైనటువంటి పదవుల్లో తను న్యాయం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు డాక్టర్ సింగ్ భారతదేశ ఆర్థిక మంత్రిగా పనిచేశారు. సో అతను ఎప్పుడు కూడా ఊహించినటువంటి పరిణామం. యాక్చువల్గా ఏంటంటే ఈ పివి నరసింహారావు ప్రధానమంత్రి అయినప్పుడు తనను సో ఆర్థిక మంత్రిగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో తన పొలిటికల్ క్యారియర్ కాంగ్రెస్లో ఆ విధంగా స్టార్ట్ అయిందని మనం చెప్పవచ్చు. అది ఊహించినటువంటి పరిణామం. ఇది దేశ ఆర్థిక చరిత్రలో ఒక మలుపు తిరిగింది. ఆర్థిక సంస్కరణల సమగ్ర విధానాన్ని ప్రవేశపెట్టడంలో ఆయన పాత్ర ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. So wonderful person, so great personality.
ఎకనామిస్ట్. తర్వాత ఈ గ్రోత్ రేట్ రావడానికి సెవెన్ పాయింట్ సెవెన్, సో ఎప్పుడు కూడా లేనటువంటి అంత గ్రోత్ రేట్ తీసుకురావడానికి ముఖ్యమైనటువంటి వాడు సో మన్మోహన్ సింగ్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వందల నాలుగు వరకు భారతీయ జనతా పార్టీ ఆధికంలో ఉన్నప్పుడు సింగ్ రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. సో ఇది బ్రీఫ్గా మన్మోహన్ సింగ్ అతన్ని మనం చెప్పుకోవాలంటే ఆర్థిక సరళీకరణ యొక్క మాస్టర్ మైండ్ అని అంటాం. మన్మోహన్ సింగ్ సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండున భారతదేశంలోని పశ్చిమ పంజాబ్లోని గాహులో, ప్రస్తుత పాకిస్తాన్లో జన్మించారు. అతను అత్యంత గౌరవనీయమైన భారతీయ ఆర్థికవేత్తలు మరియు రాజకీయవేత్తలలో ఒకరు. సో దీంట్లో సందేహం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్లో అప్పటి ప్రధాని పివి నరసింహారావు సింగ్ను ఆర్థిక మంత్రిగా ఎంపిక చేయడం జరిగింది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు రెండు వందల ఐదులో ప్రఖ్యాత బ్రిటిష్ జర్నలిస్ట్ మార్క్ టుల్లీతో సింగ్ మాట్లాడుతూ తన మంత్రివర్గాన్ని రూపొందిస్తున్న రోజున ప్రధానమంత్రి మీరు ఆర్థిక మంత్రి కావాలని పివి నరసింహారావు కోరడం జరిగిందని చెప్పారు. అది తన ప్రిన్సిపల్ సెక్రటరీని నా వద్దకు పంపారు. అలా నా రాజకీయ ప్రయాణం మొదలైంది అని తను ఆ పర్టికులర్ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఈ మన్మోహన్ సింగ్ రెండు వందల నాలుగు నుంచి పద్నాలుగు మధ్యన భారత ప్రధానమంత్రిగా పనిచేశారు. దాదాపు టూ టర్మ్స్. కాంగ్రెస్ మే రెండు వందల నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో అధికార బీజేపీని ఓడించి విజయం సాధించింది. సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవిని తిరస్కరించడం వల్ల బదులుగా మిస్టర్ సింగ్ పదవికి సిఫార్సు చేశారు. సింగ్ తదనంతరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పదవిని చేపట్టారు. భారతదేశ పేద స్థితిగతులను మెరుగుపరచడంలో సహాయపడటం, పొరుగున ఉన్న పాకిస్తాన్తో శాంతి భద్రతలు మరియు వివిధ మత సమూహాల మధ్య సంబంధాలను మెరుగుపరచడం వంటి లక్ష్యాలను ఆయన పేర్కొన్నారు. మే రెండు వందల తొమ్మిదిలో జరిగిన పార్లమెంటరీ ఎన్నికలో కాంగ్రెస్ శాసనసభ తన సీట్ల సంఖ్యను పెంచుకుంది మరియు సింగ్ రెండవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. రెండుసార్లు ప్రధానమంత్రి మరియు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆర్థిక సంస్కరణల చరిత్రకారుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ తొంభై రెండు సంవత్సరాల వయసులో మనం రీసెంట్గా తను మరణించడం మనం చూసాము. ప్రతి ఒక్కరు కూడా తనను ఒక పర్టికులర్ పార్టీ అనకుండా అన్ని పార్టీల వారు, అన్ని దేశస్తులు కూడా అతన్ని చాలా గొప్పగా కొనియాడడం మనం చూడడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ మరియు నరేంద్ర మోడీల తర్వాత అత్యధిక కాలం పనిచేసిన ప్రధానమంత్రిలో ఆయన నాలుగవ వాడు.
సో ఇప్పుడు ఈ యూపీఏ వన్, యూపీఏ టూలో మనం చూసినట్లయితే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ సమర్థ నాయకత్వంలో రెండు వందల ఐదు నుండి రెండు వందల పద్నాలుగు వరకు వివిధ రంగాల్లో సాధించిన ఈ క్రింది చట్టాలు మరియు పురోగతిని కాంగ్రెస్ విజయాలను హైలైట్ చేస్తుంది. ఇది we need to understand what they have done basically in upliftment of the poor. So మనం ఇక్కడ బాగా చెప్పుకోటటువంటి ఇదేంటంటే ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వందల ఐదులో ఎంజిఎన్ఆర్ఈజిఏ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. సో ఇది దీనివల్ల అనేది పనిచేసే హక్కును, అంటే అందరికీ రైట్ ఫర్ వర్క్ లక్ష్యంగా చేసుకునే భారతీయ కార్మిక మరియు సామాజిక భద్రతా చ- చర్య. ఈ చట్టం సెప్టెంబర్ రెండు వందల ఐదులో ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ యొక్క యూపీఏ ప్రభుత్వంలో ఆమోదించబడింది. సో ఇది అందరూ మెచ్చుకునేది ఏంటంటే ఈ పర్టికులర్ స్కీమ్ అనేది చాలా ముందు చెప్పుకున్నట్లు ఈ గ్రామీణ ఉపాధి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో ఆ, ప్రపంచంలో అతిపెద్ద సంక్షేమ పథకంగా పరిగణించబడింది. ఈ పథకం కింద ఇచ్చే వేతనాలు దాదాపు రూపాయి అరవై ఐదు నుండి రెండింతలు పెరిగాయి. ప్రారంభించినప్పటి నుంచి నూట ఇరవై ఎనిమిది రెండు వందల పన్నెండు పదమూడులో ఈ పథకము నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల కుటుంబాలకు ఉపాధి కల్పించింది. రెండు వందల పదమూడు కోట్ల మంది పైగా ఉపాధి దినాలను సృష్టించగలిగింది. ఇది చాలా గొప్ప స్కీమ్గా పరిగణించబడింది యూపీఏ ప్రభుత్వంలో. సో ఇది బేసిక్గా చాలా వండర్ఫుల్ స్కీమ్ కింద మనము చెప్పొచ్చు. సో నెక్స్ట్ పాలన మరియు పారదర్శకత, సమాచార హక్కు రెండవ పరిపాలనా సంస్కరణలు కమిషన్ మరియు పారదర్శకతను నిర్ధారి నిర్ధారించడానికి ఈ గవర్నెన్స్, అవినీతి నిరోధక చర్యల్లో ప్రభుత్వం లోకపాల్ చట్టాలతో పాటు విజిల్ బ్లోయర్స్ ప్రొటెక్షన్ బిల్లు, ఫిర్యాదుల పరిష్కార బిల్లు మరియు అవినీతి నిరోధక చట్టానికి సవరణలు తీసుకురాగలిగింది. ఇది పర్టికులర్గా ఏంటంటే transparency, government governance and transparent, right to information, second Administrative Reforms Commission and e governance to ensure transparency. Among the anti-corruption measures, the government was able to bring the Lokpal Act as also the Whistleblowers Protection Bill, Grievance Redressal Bill and Amendment to Prevention of Corruption Act. So ఇది చాలా గొప్ప చట్టాలుగా మనం ఈ పర్టికులర్ ప్రభుత్వం హయాంలో జరిగినాయని మనం చెప్పవచ్చు. తర్వాత ప్రత్యేక ఆర్థిక మండలాలు చట్టం రెండు వందల ఐదులో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ హయాంలో ప్రత్యేక ఆర్థిక మండలి సెజ్ అంటారు. సో రెండు రెండు చట్టం రెండు రెండు వేల ఐదు ఇరవై మూడు జూన్ రాష్ట్రపతి ఆమోదం పొందింది. ఈ చట్టం ప్రత్యేక ఆర్థిక మండలిలో అమల్లోకి వచ్చింది. రెండు వందల ఆరు ఫిబ్రవరి పదిన నియమాలు జరిగాయి. సో ఇది స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అని అంటారు. ఇది పర్టికులర్గా ఈ ఇది కూడా ఆ, చాలా ఎఫెక్టివ్గా తీసుకొచ్చినటువంటిది. తర్వాత రైతుల సంక్షేమం రెండు వందల నాలుగు నుండి గోధుమలు మరియు వరి కనీస మద్దతు ధరలు ఎంఎస్పి రెండింతలు, ఇతర ధాన్యాలు ఎంఎస్పి మూడు రెట్లు పెరిగింది. రెండు రెండు వందల పన్నెండు పదమూడులో ఆరు ఆరు వందల యాభై లక్షల మంది రైతులకు బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా ఆర్థిక సహాయం అందించారు. కొత్త భూసేకరణ చట్టము బాధితుల ప్రజలకు జీవనోపాధి, పునరావాసం మరియు ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. ఆహార భద్రత యూపీఏ హయాంలో ఆహార సబ్సిడీని మూడు రెట్లు పెంచారు. ఆహార భద్రతా చట్టం నెలకు ముప్పై ఐదు కిలోల ఆహార ధాన్యాలు మరియు ఇతర కుటుంబాలకు ప్రతి వ్యక్తికి ఐదు కిలోల సబ్సిడీ రేట్లకు హక్కు కలిగిస్తుంది. సో ఇవన్నీ కూడా సంస్కరణలు చేయడం జరిగింది. తర్వాత ఈ నాలుగు ఆగస్టు రెండు రెండు వేల తొమ్మిదిన భారత పార్లమెంట్ ఆమోదించి ఉచిత మరియు నిర్బంధ విద్య కోసం బాలల హక్కు చట్టు చట్టం భారతదేశంలో ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ ప్రకారం భారతదేశంలో ఆరు మరియు పద్నాలుగు సంవత్సరాల మధ్య పిల్లలకు ఉచిత మరియు నిర్బంధ విద్యను ఆమోదించే విధానాలను వివరిస్తుంది. రాజ్యాంగము ప్రతి బిడ్డను విద్యను ప్రాథమిక హక్కుగా ప్రతిపాదించే నూట ముప్పై ఐదు దేశాల్లో భారతదేశం ఒకటిగా మారింది. చట్టం ఒకటి ఏప్రిల్ రెండు వందల పది నుండి అమల్లోకి వచ్చింది. విద్యా హక్కు కారణంగా భారతదేశ ప్రాథమిక పాఠశాల స్థాయిలో నియర్ యూనివర్సల్ ఎడ్యుకేషన్ సాధించింది మరియు డ్రాప్అవుట్ రేటును తగ్గించగలిగింది. విద్య కోసం ఖర్చు ని- నిరంతరం పెరిగింది. రెండు వందల నాలుగు నుంచి పదమూడులో కొత్త కేంద్రీయ విశ్వవిద్యాలయ సంఖ్యను పదిహేడు నుంచి ప నలభై నాలుగు పెరిగించింది. సో ఇది right the right of children to free and compulsory education act అంటారు. ఇది దీనివల్ల చాలా ఉపయోగకారిగా జరిగింది. తర్వాత డిసెంబర్ పదహారు రెండు వందల పన్నెండు ఇరవై మూడు ఏళ్ల ఢిల్లీ విద్యార్థిపై దారుణమైన అత్యాచారం మరియు హత్య తర్వాత నిర్భయ చట్టంగా ప్రసిద్ధి చెందిన క్రిమినల్ లా సవరణ బిల్లు రెండు వందల పదమూడులో రూపొందించబడింది. సో మహిళలు మరియు పిల్లల భద్రత, మహిళలు మరియు పిల్లలపై లైంగిక నేరాలకు కఠినమైన శిక్షలు విధించేలా చట్టం సవరించబడింది. లైంగిక నేరాల నుంచి పిల్లల రక్షణ చట్టము రెండు వందల పన్నెండును కూడా ప్రభుత్వం ఆమోదించింది. మహిళా రిజర్వేషన్ బిల్లును రాజ్యసభ ఆమోదించగలిగింది. సో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మరియు ఆధార్ కార్డు, ఇది మనం చూసే ఆధార్ కార్డు మనం అందరు కూడా స్టార్టింగ్లో చాలా మంది క్రిటిసైజ్ చేశారు. కాబట్టి అన్నిటికీ ప్రామాణికంగా ఈ ఆధార్ కార్డు అయింది. మనం చూసిన చూసాం. ఆధార్ కార్డు యుఐడిఏ దేశవ్యాప్తంగా నూట ఎనభై నాలుగు జిల్లాల ప్రజలకు ప్రత్యక్ష ప్రయోజన బదిలీకి యాక్సెస్ను కల్పిస్తూ యాభై కోట్లకు పైగా ఆధార్ కార్డులను జారీ చేయగలిగింది.
జీడిపి వృద్ధి మనం ఇంతకుముందు చెప్పినట్టు భారత ఆర్థిక వ్యవస్థ ఎనిమిది నుంచి తొమ్మిది వృద్ధి రేటుతో వృద్ధి చెందిన కాలానికి మాజీ ఆర్థిక మంత్రి శ్రీ చిదంబరంతో పాటు మన్మోహన్ సింగ్ అధ్యక్షత వహించారు. రెండు వందల ఏడులో భారతదేశం అత్యధిక జీ జీడిపి వృద్ధి రేటు తొంభై శాతం సాధించింది మరియు ప్రపంచంలో రెండవ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థగా అవతరించగలిగింది ఈ పర్టికులర్ ఈ మన్మోహన్ సింగ్ హయాంలో. ఆర్థిక వృద్ధి యూపీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో తలసరి ఆదాయం మూడు రెట్లు పెరిగింది. యూపీఏ ప్రభుత్వం హయాంలో రెండు ప్రపంచ మందగమనాలు ఉన్నప్పటికీ సో సగటు జీడిపి ఏడు పాయింట్ ఏడు శాతంగా మనం ఇనిషియల్ స్టేజెస్లో చెప్పుకున్నాము ఉంది. మౌలిక సదుపాయాలు గ్రామీణ రహదారి నెట్వర్క్ను రెండు లక్షల కిలోమీటర్ల కంటే ఎక్కువ కొత్త రోడ్లు జోడించబడ్డాయి. పన్నెండవ పంచవర్ష ప్రణాళికలో ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన కేటాయింపులు ఎనభై శాతం ఎనభై ఎనిమిది శాతంకు పెరిగాయి. వాజ్పేయి ప్రభుత్వం ప్రారంభించిన బంగారు చతుర్భుజం మరియు హైవే ఆధునీకరణ కార్యక్రమాన్ని సింగ్ ప్రభుత్వం కొనసాగించగలిగింది. సో హెల్త్ కేర్ విషయంకి వస్తే హెల్త్ కేర్ పబ్లిక్ హెల్త్ కేర్లో స్థిరమైన పెట్టుబడి శిశు మరియు ప్రసూతి మరణాల రేట్లు తగ్గింపునకు చూపించింది. అయితే ఆయుర్దాయం మెరుగుపడింది. రెండు వందల పది పదమూడు సంవత్సరంలో అంటువ్యాధి పోలియోను పూర్తిగా నిర్మించ నిర్మూలించగలిగింది. పేదరికం తగ్గింపు, పేదరికంలో సగటు క్షీణత సంవత్సరానికి రెండు శాతం. ప్రత్యేక విభాగాలకు సామాజిక భద్రత రెండు వందల నాలుగు నుండి మైనార్టీలపై ఖర్చు పది రెట్లు పెంచింది. ఈశాన్య అభివృద్ధి, అంతర్గత భద్రత మెరుగుపడింది మరియు ఈశాన్య ప్రాంతంలో వృద్ధి రేటు ఆ, జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉంది. జాతీయ సగటు ఏడు పాయింట్ నాలుగు శాతం పోలిస్తే ఈశాన్య వృద్ధి రేటు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతంగా మనం పరిగణించవచ్చు. సింగ్ ప్రభుత్వం అనేక అంటే మనం ఇవన్నీ చూసాము. సో దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఇందులో ఇండో యుఎస్ అణు ఒప్పందం ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో భారతదేశం సాధించిన అతిపెద్ద విజయాల్లో ఇది ఒకటి. ఇండో యుఎన్ అణు ఒప్పందము లేదా భారత పౌర అణు ఒప్పందాలపై సంతకం చేయడము. సో ఇవన్నీ మనం చూసినట్లయితే ఈ particular ten years period abnormal development మనం చూసగలిగాము. తర్వాత చాలా సంస్కరణలు తీసుకురాగలిగారు. సో ఇవన్నీ కూడా మనం చూస్తే ఈ పర్టికులర్ ఈ యూపీఏ ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ చాలా అందరికీ ప్రజలకు ఉపయోగపడే ఆ, చట్టాలు వాళ్ళు తీసుకురావడం జరిగింది. బట్ అయినప్పటికీ సో తర్వాత తదనంతర ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత సో టూ థౌజండ్ సెకండ్ టర్మ్లో సింగ్ ప్రభుత్వం అనేక అవినీతి కుంభకోణాలతో కుప్పకూలడం జరిగింది. ఇవి కాంగ్రెస్ పా పార్టీ ప్రతిష్టను దెబ్బతీశాయి. రెండు వందల పదిలో వార్తలు వెలువడిన టూ జీ స్పెక్ట్రమ్ కుంభకోణంలో యూపీఏ సంకీర్ణ సభ్యులు, ముఖ్యంగా ద్రవిడ ప్రోగ్రెసివ్ ఫెడరేషన్, ద్రవిడ మున్నీట కజం డిఎంకే అధికారులు టెలికమ్యూనికేషన్లు తక్కువ అనుభవం ఉన్న దేశీయ కంపెనీలకు మొబైల్ నెట్వర్క్ లైసెన్సులను అక్రమంగా కేటాయించారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అదే కాకుండా బొంగు బొగ్గు కుంభకోణం ద్వారా బ్లాకులు రెండు వందల పన్నెండులో కేటాయింపులు జరిగిన అవతవకలు బహిర్గతం చేసింది. దీనివల్ల బిలియన్ల డాలర్ నష్టం జరిగిందని చెప్పారు. సో కాబట్టి ఇవన్నీ కాకుండా కామన్వెల్త్ గేమ్స్లో కానీ మిగతా రెండు వందల పదిలో సో ఇవన్నీ కూడా సో వీళ్లకు నెక్స్ట్ టైం రాకుండా, థర్డ్ టర్మ్ రాకుండా ఇవన్నీ కూడా ఏంటంటే ఈ యొక్క స్కామ్స్ బయటపడడం జరిగింది. కాంగ్రెస్ మరియు పార్టీ మరియు దాని మిత్ర పక్షాలు బీజేపీ చేతిలో ఓడిపోయి మరియు బీజేపీకి చెందిన నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణం చేసిన చేయడము, తర్వాత అది కంటిన్యూస్గా ఇప్పుడు థర్డ్ టర్మ్ కూడా మనము ఈ పర్టికులర్గా నరేంద్ర మోడీని మనం చూస్తున్నాము. అయితే ఇప్పటికీ మనము ఏంటంటే చాలా సమస్యలు మనకు ఉన్నాయి. సో ప్రాథమిక సమస్యలు ఏంటంటే తీవ్రమైనటువంటి పేదరికం ఇంకా ఉంది. కులం, సంఘం మరియు ప్రాంతం మధ్య స్థూల అసమానతలు మరియు లింగ అసమానతలు కూడా చాలా ఎక్కువగా, సో డి డిస్క్రిమినేషన్ అనేది ఉంది. రిచ్ వర్సెస్ పూర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ గ్యాప్ అనేది తగ్గడం లేదు. మన దేశాన్ని వెంటాడుతున్న ఈ ప్రాథమిక సంక్షోభం రెండో ఇరవై ఒక శతాబ్దపు యాభై సంవత్సరాల స్వాతంత్ర సంవత్సర భారతదేశ వారసత్వం యొక్క వాస్తవ చిత్రాన్ని ప్రదర్శిస్తుంది. అయినప్పటికీ మనం ఆశాజనకంగా, ఆశ జీవులం కాబట్టి ఆశాజనకంగా మనము ఆశిస్తున్నాము. ఇంకా కూడా మంచి జరుగుతుందనేటటువంటి ఆశతోటే మనం ముందుకుందాం. ఉచిత, న్యాయబద్ధమైన మరియు క్రమబద్ధమైన ఎన్నికలు మరియు ఓటర్ ఓటు, ప్రభుత్వ టర్నోవర్ పెరుగుదల, కొత్త సమూహాల సాధికారత, అవసరమైన పౌర హక్కుల నిర్వహణ. తర్వాత ఈ పర్టికులర్గా మనం చూస్తున్నాం ఏంటంటే ఈ చాలా ఈ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో మనం చూడగలిగాము. తర్వాత ఈ డిస్క్రిమినేషన్ ఒకటి మనం ఎక్కువగా చూస్తున్నాము. తర్వాత ఈ ఇండిపెండెంట్ జర్నలిస్టుల మీద కూడా మనము వాళ్ళు ఎవరైతే న్యాయంగా మాట్లాడగలుగుతున్నారో, చెప్పగలుగుతున్నారో, క్రిటిసైజ్ చేస్తున్నారో అటువంటి వాళ్లకు తావు లేదు అనేటటువంటి వాతావరణం కల్పిస్తున్నారు. ఆ వాతావరణం ఇది మంచిది, డెమోక్రసీకి మంచిది కాదనేటువంటి భావన అందరిలోనూ ఉంది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడేటటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళు నిజంగా సరైన పద్ధతిలో వాళ్ళు జస్టిఫై చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం భారతదేశం ఊహించిన దానికంటే ఇంకా కూడా అందరికంటే గొప్పగా మనము ఉండగలుగుతాము. ఈవెన్ డెవలప్డ్ నేషన్స్కు ఈక్వల్గా మనము వెళ్ళగలుగుతున్నామంటే మన ఆర్థిక సంస్కరణలు ఏదైతే మన్మోహన్ సింగ్ పీరియడ్లో జరిగినాయో అవి బలమైనటువంటి పునాదులు వేయగలిగినాయి. ఈ బలమైన పునాదులు వేయడం వల్లనే మనము ఖచ్చితంగా ఈరోజు మనము దాని ఫ్రూట్స్, ఫలాలను మనం పొందగలుగుతున్నాము. ఇంకా ఈ జీడిపి రేట్ ఇంకా కూడా పెరిగి ఇది టూ టూ ట్రిలియన్ నుంచి త్రీ ట్రిలియన్, ఫోర్ ట్రిలియన్ కూడా, ఫైవ్ ట్రిలియన్ వరకు కూడా రీచ్ కావాలనేటువంటి ఆశాభావంతో మనమందరము ఎదురు చూస్తున్నాము. ఖచ్చితంగా భారతదేశంకు గొప్ప భవిష్యత్తు ఉంది. సో మిగతా దేశాలకు ధీటుగా మనము ఉండగలుగుతున్నామనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. సో మన్మోహన్ సింగ్ను గుర్తు చేస్తూ ఈ పర్టికులర్ వీడియో చేయడం జరిగింది. సో ఇది మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నిజంగా మన్మోహన్ సింగ్ చేసినటువంటి సంస్కరణలు ఇప్పుడు అవి పునాదులుగా, ఫౌండేషన్గా మనం ముందుకు పోగలుగుతున్నాం అనే విషయాన్ని మనం గ్రహించగలిగితే చాలు. Thank you, thank you very much.